నమస్కారం అండి, welcome to Darshan library. AP ICET 2025 సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. Online application start from 13th March 2025. Skip చేయకుండా చివరి వరకు చూడండి. ఫీజు డీటెయిల్స్, లాస్ట్ డేట్ ఏంటి, వెబ్సైట్ ఏంటి, ఏ విధంగా అప్లై చేయాలి తదితర విషయాల గురించి డిస్కస్ చేయడం జరుగుతుంది. ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోమంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లోని ఎంబీఏ, ఎంసీఏ కోర్సులో ప్రవేశానికి AP ICET 2025 notification విడుదలైంది. దరఖాస్తు గడువులు చూసినట్లయితే మార్చి 13, 2025 ఆన్లైన్ దరఖాస్తుల ప్రారంభం. ఏప్రిల్ 9, 2025 ఆలస్య రుసుం లేకుండా దరఖాస్తు చివరి తేదీ అండి. ఏప్రిల్ 14, 2025 1000 రూపాయల ఆలస్య రుసుంతో దరఖాస్తు గడువు ఉంది. ఏప్రిల్ 19, 2025 నుంచి అయితే 2000 రూపాయల ఆలస్య రుసుంతో దరఖాస్తు చేసుకోవచ్చు. ఏప్రిల్ 24, 2025 నుంచి అయితే 4000 రూపాయల ఆలస్య రుసుంతో దరఖాస్తు చేసుకోవచ్చు అండి. ఏప్రిల్ 28, 2025 అయితే 10,000 రూపాయల ఆలస్య రుసుంతో చివరి తేదీ అండి దరఖాస్తు చేసుకోవడానికి. దరఖాస్తు ఫీజు చూసినట్లయితే ఓసీలకి 650 రూపాయలు, బీసీలకి 600 రూపాయలు, ఎస్సీ ఎస్టీ వారికి 550 రూపాయలు అండి. పరీక్ష తేదీ సమయం చూసినట్లయితే మే 7, 2025 పరీక్ష తేదీ అండి. రెండు షిఫ్ట్లలో ఉంటుంది. ఉదయం 9 నుంచి 11:30 AM, second shift మధ్యాహ్నం 2 PM to 4:30 PM అండి. హాల్ టికెట్ విషయానికి వచ్చినట్లయితే మే 2, 2025 నుండి వెబ్సైట్లో అందుబాటులో ఉంటుంది హాల్ టికెట్. మే 21, 2025 ఫలితాల విడుదల. అధికారిక వెబ్సైట్ చూసినట్లయితే AP ICET 2025 అధికారిక వెబ్సైట్ అండి. మీరు మరిన్ని వివరాల కోసం AP ICET 2025 అధికార వెబ్సైట్ ద్వారా తెలుసుకోవచ్చు. Thank you. ఇదండి AP ICET 2025 సంబంధించిన నోటిఫికేషన్ వివరాలు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.